Varicose veins తో బాధపడుతున్నారా? దసరా సందర్భంగా ఉచిత కన్సల్టేషన్, సర్జరీపై 20% వరకు డిస్కౌంట్.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ద్వాదశ రాశుల వారికి కూడా అక్టోబర్ 1వ తారీఖు నుండి 15వ తారీఖు వరకు ఎలా ఉండబోతుంది, ఎలాంటి పరిస్థితుల్లో ఉంటారు, ఎలాంటి నియమ నిబంధనలు పాటించాలి, ఏ మంత్రం చదివితే మంచిది, ఏ దేవతారాధన చేస్తే మంచిది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి సంబంధించి అక్టోబర్ 1వ తారీఖు నుండి 15వ తారీఖు వరకు ఎలా ఉండబోతుంది, ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, వీళ్ళు అసలు ఏ పరిస్థితుల్లో ఉన్నారనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. సాధారణంగా కర్కాటక రాశి వాళ్ళు ద్వంద్వ ప్రవృత్తి కలవారు. అంటే వాళ్ళు ఒక క్లిష్టమైనటువంటి రెండు సందర్భాలని కూడా మేనేజ్ చేయగలరు. అలాగే రెండు రకాలైనటువంటి ఏవైనా సరే ఉద్యోగం చేస్తూ వ్యాపారం చేసేవాళ్ళు, వ్యాపారం చేస్తూ స్టాక్ మార్కెట్స్లో డబ్బులు ఇన్వెస్ట్ చేసేటువంటి వాళ్ళు క్వైట్ కామన్గా ఉంటారు. సో అలాంటి వాళ్ళు ఎక్కువ శాతం కర్కాటక రాశి వాళ్ళు ఉండే అవకాశం ఉంది. అలాగే కాకుండా డాక్టర్స్ కూడా ఎక్కువ శాతం కర్కాటక రాశిలో ఉన్నటువంటి వాళ్ళు కనుక వారి జాతకరీత్యా చంద్రుడు బాగా ఉండి గురువు బాగా ఉంటే వాళ్ళ పర్సనల్ జాతకంలో వాళ్ళు మంచి డాక్టర్స్ అవుతారు, మంచి ప్రాక్టీస్లో ఉన్న డాక్టర్స్ కూడా అవుతారు. ఎప్పుడైనా సరే సినిమా హీరోలకు కానీ సినిమా ఇండస్ట్రీకి సంబంధించి కానీ శుక్రుడు బాగుండాలి, గురువు బాగుండాలి. అదే రాజకీయ నాయకుడికైతే సూర్యుడు బాగుండాలి, గురువు బాగుండాలి. అదే గనక ఇలా డాక్టర్స్కి అయితే చంద్రుడు బాగుండాలి, గురువు బాగుండాలి, శుక్రుడు కూడా బాగుండాలి. ఎందుకంటే మెంటల్ టెన్షన్స్ లేకుండా ఉంటుంది ఈ ముగ్గురు బాగుంటే. అలా ఈ యొక్క కర్కాటక రాశిలో ఉన్నటువంటి వాళ్ళు కాస్త ఈ ప్రవృత్తి విషయానికి వస్తే వాళ్ళ వృత్తి ప్రవృత్తి కూడా ఇంకొకటి ఉండే అవకాశం ఉంది. చాలా అద్భుతంగా ఉంటారు. ముఖ్యంగా అమృతకారకత్వమైనటువంటి చంద్రుడు ఈ యొక్క వీరి యొక్క రాశ్యాధిపతి. సాధారణంగా చూడండి, మనకు ఏదైనా సరే ఒక రాశి, ఒక రెండు రాసులకు ఒకటే గ్రహం ఉంటుంది. గురుగ్రహం గురుగ్రహం ఈ రెండిటికి, కుజగ్రహం కుజగ్రహం, శనిగ్రహం శనిగ్రహం, శుక్రగ్రహం శుక్రగ్రహం, బుధగ్రహం బుధగ్రహం. కానీ ఈ కర్కాటకము సింహానికి మాత్రమే ఒక్కొక్కటే ఉంటుంది. అది కర్కాటక రాశికి వచ్చేసి చంద్రుడు, అలాగే సింహరాశికి వచ్చి సూర్యుడు. కాబట్టి ఈ యొక్క కర్కాటక రాశిలో ఉన్న వాళ్ళు కాస్త స్పెషల్. ఈ యొక్క సింహరాశిలో ఉన్న సూర్యుడిని రాజు అంటే కర్కాటక రాశిలో ఉన్నటువంటి చంద్రుడిని క్వీన్ కానీ లేకుంటే మంత్రిగా పరిగణలోకి తీసుకుంటారు. సో ఏమైనా సరే ఆరోగ్య సమస్యలున్నా, ఆ పరమైనటువంటి ఇబ్బందులు ఉన్నా సరే ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళని బాగా హ్యాండిల్ చేస్తారనమాట. అలా 12వ స్థానంలో గురుగ్రహ సంచారం చేస్తూ ఉన్న కారణం చేత 12th house ఎప్పుడూ కూడా ఏంటంటే ఖర్చుతో కూడుకున్నటువంటిది. కానీ అక్కడ గురుగ్రహం వీరికి స్వల్ప లాభం చేసేటువంటి అవకాశమే కనిపిస్తుంది. రెండవ స్థానంలో కేతువు, మీ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ అన్నీ కూడా అద్భుతంగా ఉంటాయి, ఎటువంటి సందేహం లేదు. ఈ యొక్క రెండవ స్థానంలో ఉన్న కేతువు చాలా బాగున్నాడు. మూడవ స్థానంలో శుక్రుడు మరియు సూర్యుడు. మూడవ స్థానంలో శుక్రుడు ఉంటే మీ యొక్క ఇంట్లో ఉన్నటువంటి భార్యాభర్తలు ఇద్దరి మధ్యలో కూడా మిస్కమ్యూనికేషన్స్ వచ్చేటువంటి అవకాశం ఉంది, జాగ్రత్తగా ఉండాలి. అలాగే సూర్యుడు ఎప్పుడైతే ఈ యొక్క థర్డ్ హౌస్లో ఉంటాడో, సూర్యుడు విశేషంగా ఈ యొక్క సూర్యుడు అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటంటే టీమ్ లీడింగ్ పొజిషన్, నవగ్రహాలు కూడా టీమ్ లీడింగ్. అలాగే గవర్నమెంట్ ఉద్యోగులకి, సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగులకి, రాజకీయ నాయకులకు కూడా చాలా బాగుంటుంది. ఫోర్త్ హౌస్లో బుధుడు మరియు కుజుడు. ఫోర్త్ హౌస్లో బుధుడు ఉండడం వల్ల వ్యాపార సంబంధిత విషయాల్లో కుటుంబ సభ్యుల నుంచి దొరికేటువంటి హెల్ప్ అంతా అద్భుతంగా ఉంటుంది. కానీ కుజుడు బాగాలేకపోవడమే కొంచెం ఇబ్బంది. ఎందుకంటే ఈ కుజుడు బాగాలేకుండా ఉంటే హెల్త్ ఇష్యూస్ వస్తాయి. ఆ యొక్క ఉన్నటువంటి స్థానం ఏదైతే ఉందో అది పూర్తిగా కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటిది కాబట్టి ఈ యొక్క ఫోర్త్ హౌస్ ఏదైతే ఉందో కాస్త ఆందోళన, భయాన్ని గురి చేస్తుంది. ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళ యొక్క సమస్యలు, అది వ్యాపార సమస్య, ఏదో ఒక ఇష్యూ, దానివల్ల కుటుంబ సభ్యుల్లో ఉన్నటువంటి దాని గురించి మీకు కాస్త ఇబ్బంది కలిగించవచ్చు. జాగ్రత్తగా ఉండండి. అలాగే ఎయిత్ హౌస్లో రాహు, అష్టమంలో రాహు కూడా మంచిది కాదు, పాపగ్రహ సంచారం అంటారు. అష్టమంలో మనకు అష్టమ శుద్ధి ఎప్పుడూ ఉండాలి. గోచారంలో కూడా అష్టమ శుద్ధి ఉంటే మంచిది, జాతకంలో కూడా అష్టమ శుద్ధి ఉంటే మంచిది. పాపగ్రహం కంటే కూడా ఏదైనా శుభగ్రహ సంచారం మంచి సత్ఫలితాలను ఇస్తుంది. ఇక్కడ ఎయిత్ హౌస్ పరివర్తన అంటే మీరు ఏదైనా మారాలి, అలవాటు ఉంది మీకు, ఏదైనా ఒక అలవాటు ఉందనుకోండి, పొరపాటున సిగరెటో మందో మారదాం అనుకుని మీ ఫ్రెండ్స్ ఎవరైనా పార్టీలకు పిలిస్తే లేదురా నేను అన్నీ మానేసా అంటే నిన్ను ఎవరు తాగమన్నారు, వచ్చి కూర్చో అంటారు. అక్కడికి వెళ్ళిన తర్వాత మిమ్మల్ని మళ్ళీ ప్రేరేపిస్తారు. వదిలేసినటువంటి అలవాట్లను పట్టుకోకుండా ఉండాలి అంటే ఎయిత్ హౌస్లో మంచి గ్రహం సంచారం చేయాలి. రాహు సంచారం చేస్తే ఆబ్వియస్గా ఆయన మత్తుకి, అంటే వద్దన్న పని చేసేటువంటి దానికి ఎక్కువగా ప్రేరేపిస్తూ ఉంటాడు. నైన్త్ హౌస్ ఏదైతే ఉందో అది శనిగ్రహ సంచారం. ఈ శనిగ్రహ సంచారం శని చండాలం అని ఉన్నటువంటి టైం అలా ఉంది కాబట్టి నైన్త్ హౌస్లో ఉన్నటువంటి శని ఎటువంటి లాభాలు చేయడు. మీరు ఏవైతే ఉదాహరణకు కొంతమంది నేను పలానా టూర్కి వెళ్ళాలి, వెళ్ళలేరు, పలానా దేవునికి కలవాలి, కలవలేరు. కొంతమంది మేము పలానా యాగం చేయించుకోవాలి, చేయించుకోలేము. కాబట్టి వాళ్ళు అనుకుంటారు తప్ప పనులు కానివ్వడు. దానికి కారణం ఏంటంటే గ్రహ సంచారం. ఇక ఇవన్నీ కూడా ఏంటంటే గోచార రీత్యా ఉన్నటువంటి విషయములు. పూర్తిగా మీ జాతకం గురించి ఎవరైనా తెలుసుకోవాలంటే కింద ఉన్న నెంబర్కి మీ పేరు, date of birth, time, place WhatsApp చేయండి. ఎట్టి పరిస్థితుల్లో టైము, ప్లేస్ ఉంటేనే పంపించండి, లేకుంటే పంపించకండి. ఎందుకంటే టైం, ప్లేస్, డేట్ ఏం లేకుంటే మనం చెప్పలేం. ఏదైనా జాతకం చెప్పాలంటే మనకు ఒక స్టార్టింగ్ పాయింట్ ఉండాలి, ఎండింగ్ పాయింట్ ఉండాలి, అదే డేట్ ఆఫ్ బర్త్. కాబట్టి ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్తున్నాం. ఇక అందరూ కూడా ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. సాధారణంగా ఏంటంటే మనల్ని కాంటాక్ట్ చేసి మెసేజ్ పెట్టి అడుగుతున్నటువంటి కొన్ని క్వశ్చన్స్, పోయిన వారము అంతకు ముందు నెలలో ఒక వీడియో చేశాం, దాంట్లో పితృదోషాలకు సంబంధించి కూడా చెప్పడం జరిగింది. అసలు ఎవరికి పితృదోషాలు ఉంటాయని చాలామందికి అనుమానాలు ఉంటాయి. ఎవరైనా సరే ఇంట్లో 60 సంవత్సరాలు నిండకుండానే చనిపోతూ ఉన్నారు అలాగే అనుకోండి, అదొకటి కారణం పితృదోషాలకి.
ఎవరైనా సరే పిల్లలకు కంటిన్యూగా లేట్ మ్యారేజెస్ అవుతున్నాయి, అది పితృదోషాలకు కారణం. పెళ్ళిళ్ళు అవుతున్నాయి, పుట్టే పిల్లలు అసలు పుట్టట్లేదు, పుట్టినా కానీ అంగవైకల్యంతో కానీ ఆటిజంతో కానీ పుడుతున్నారు అనుకోండి, అది కూడా పితృదోషాల్లో కారణమే. భ్రూణ హత్య చేస్తే కూడా పితృదోషమే. నాకు ఇప్పుడు ఇంట్రెస్ట్ లేదు, పిల్లల్ని పెంచేటువంటి ఉద్దేశం లేదు అనుకొని ఎవరైనా సరే ఈ యొక్క అబార్షన్స్ చేయించుకుంటే అది కూడా పితృదోషమే. ఇవాళ రేపు ఏంటంటే లివింగ్ రిలేషన్షిప్లో ఉండి ఒక అమ్మాయిని నేను పెళ్లి చేసుకోవాలి, ఒక అబ్బాయిని నేను పెళ్లి చేసుకోవాలి అనుకోవడము, వాళ్ళ మనస్సును చాలా కఠినంగా బాధ పెట్టడము, తిట్టడము, కొట్టడం లాంటివి చేస్తే అప్పుడు ఖచ్చితంగా స్త్రీ దోషం అనేటువంటిది వస్తుంది, స్త్రీ శాపం అనేది వస్తుంది. అది కూడా ఈ పితృదోషాలకు వర్తిస్తూ ఉంది. అలాగే మాతృదోషం ఉంటుందా? అది ఎలా ఉంటుంది? తల్లి యొక్క మాతృశాపం ఎలా పెడుతుందని అంటారు. తల్లి శాపం పెట్టకపోయినా కన్న తల్లిని సరిగ్గా చూసుకోకుండా తీసుకెళ్ళి ఓల్డేజ్ హోమ్స్లో వేసిన వారికి కూడా ఈ యొక్క మాతృశాపం లభిస్తుంది. ఇలాంటి వాటన్నిటికీ కూడా గోకర్ణ క్షేత్రంలో విశేషంగా 9 రకాలైనటువంటి పూజలతోని ఈ యొక్క దోషములన్నీ తీసేస్తారు. అందులో భాగంగా సంకల్పము, గణపతి పూజ, అలాగే వసు రుద్ర ఆదిత్య ప్రేత ఆవాహన, ఆ తర్వాతకి మోక్షనారాయణ హోమము, మోక్షనారాయణ బలి పూజ, త్రిపిండి శార్దము, పంచమ పిండాలు, దశమ పిండాలు, అలాగే ఈ యొక్క ప్రాయశ్చిత్త తిలా హోమము, సముద్ర స్నానము, ఇవన్నీ కూడా ఉంటాయి. ఇలా ఇవన్నీ కూడా చేయడం వలన ఆ దోషం అనేటువంటిది పోతుంది. ఎవరైతే ఈ దోషాలతోని బాధపడుతూ ఉన్నారు, ఇంకా నేను చాలా ఉన్నాయి, దాంట్లో కొన్ని మాత్రమే చెప్పాను. ఆసక్తి కలవారు కాంటాక్ట్ చేయొచ్చు. వారు గోకర్ణ క్షేత్రానికి వచ్చినప్పటి నుండి వారికి ఫుడ్, అకామిడేషన్, పూజ అంతా కూడా మేమే దగ్గరుండి చూసుకోవడం జరుగుతుంది. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. ఇప్పుడు మనం వీడియో స్టార్టింగ్లో చెప్పుకున్నాం కదా, ఎవరైనా రుణదోష బాధలున్నా ఇంకా ఏవైనా సరే ఆరోగ్య సమస్యలు ఉంటే ఏ మంత్రం చదివితే మంచిది అని ఆ మంత్రాలు ఇక్కడ పెట్టడం జరిగింది. కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఆ మంత్రం ఏమిటి అంటే ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరయే అమృత కలశహస్తాయ సర్వమాయా వినాశకాయ త్రైలోకనాథాయ శ్రీ మహావిష్ణవే నమః. మరొకసారి మంత్రం చెప్తున్నాను, బాగా వినండి. ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరయే అమృత కలశహస్తాయ సర్వమాయా వినాశకాయ త్రైలోకనాథాయ శ్రీ మహావిష్ణవే నమః. అలాగే ఎవరికైనా రుణ బాధలు విపరీతంగా మనకి ఇవాళ రేపు ఏంటంటే అప్పులు చేయాల్సి వస్తుంది, ఆ అప్పుల బాధ తీరాలి అని అంటే ఈ మంత్రం ఆరోగ్యం బాగాలేనటువంటి వాళ్ళు నిత్యము కూడా 21 సార్లు మీరు బయటికి వెళ్ళేటప్పుడు తులసి దళాలు నీళ్ళలో వేసుకొని మంత్రం చదివి, మంత్రం చదివిన తర్వాతకి ఆ నీళ్ళని తీసి ఇంకొక ప్లేట్లోకి తత్సద్ బ్రహ్మార్పణమస్తు అని విడిచిపెట్టి ఆ తీర్థంగా తాగాలి. అలా తాగడం వల్ల ఆరోగ్య సమస్యలు అనేవి పోతాయి. మీకు పంచ తులసి అని ఉంటుంది, అది కూడా వాటర్లో వేసుకొని పరిగడుపుని తాగడం వల్ల కూడా చాలా మంచిది. గోపంచకం కూడా ప్యూర్గా పట్టుకొని వచ్చి బెల్లం వేసి మరగబెట్టి తాగితే ఏ రోగాలు రావండి. ఆరోగ్య సమస్యలు ఉన్నటువంటి వారికి అత్యంత శ్రేష్టమైనటువంటి మందది. అలాగే రుణబాధలు పోవాలి అంటే ఓం శ్రీం గం రుణహర్తయే గం శ్రీం ఓం గణపతయే నమః. గణపతి విశేషంగా రుణమోచ గణపతి అని కాశీలో కూడా పరమశివుడి చుట్టూ ఉన్నటువంటి గణపతులలో ఒక గణపతి రుణ విమోచన గణపతి. అప్పులు తీరాలంటే ఆయనకు పూజ చేస్తే మంచిది. ఆయన యొక్క మంత్రమే ఇది. ఈ మంత్రం కూడా రోజుకు 21 నుండి 108 సార్లు మీ శక్తి కొలది చేసి తత్సత్ బ్రహ్మార్పణమస్తు నీళ్లు తీసి పక్కన వేసి ఆ నీళ్లు తాగండి. ఆ మంత్రం ఏమిటో చూడండి. ఓం శ్రీం గం రుణహర్తయే గం శ్రీం ఓం గణపతయే నమః. ఈ మంత్రం చదవడం వల్ల విశేషంగా రుణ బాధలన్నీ కూడా పోతాయి. అయితే మేము జాతకానికి సంబంధించి గోచారరీత్యా మాత్రమే అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. విశేషంగా ఎవరికి వాళ్ళకు పర్సనల్ జాతకం తెలుసుకోవాలని ఉంటుంది. ఆ జాతకం తెలుసుకోవడానికి మీ పేరు ఖచ్చితంగా ఉండాలి. మీ date of birth, time, place మాకు పంపిస్తే డీటెయిల్డ్గా జాతకం గురించి మాట్లాడడం జరుగుతుంది. అయితే మేము జాతకం రాయడానికి గాను మాకు ఖచ్చితంగా 3 గంటల సమయం పడుతుంది. చాలామంది ఇవాళ ఇచ్చి మళ్ళీ 3 గంటల్లో ఫోన్ చేస్తారు. ఇప్పటి వరకు ఎంతోమంది జాతక సంబంధితమైనటువంటి కాల్స్ తీసుకొని ఉంటాం కాబట్టి కొంచెం ఆలస్యం కావచ్చు. కొంచెం ఓపిక పడితే ఖచ్చితంగా జాతకాలు డీటెయిల్డ్గా మీకు అందించడం జరుగుతుంది. దీనికి గాను నేను ఛార్జ్ చేయడం 2025 రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఒక PDF మీకు డీటెయిల్డ్గా పంపిస్తాను. అలాగే ఈ జాతక దోషములన్నిటితో పాటుగా ఇంకా ఏవైనా సరే కొంతమంది ఆఫీసులకు వెళ్తూ ఉంటారు, బయట పొలం పనులకు వెళ్తూ ఉంటారు. ఏవైనా సరే అంటే మన ఛానల్లో నా వీడియోస్ ఎక్కువగా చూసేటువంటి వాళ్ళు దిగువ మధ్యతరగతి కుటుంబీకులు ఉన్నారు కాబట్టి ఎవరైతే డబ్బులు వెచ్చించి జాతకం చెప్పించుకుంటారో జ్వాలాముఖి మాల ఇవ్వడం జరుగుతుంది. జ్వాలాముఖి అని అంటే అగ్నిపర్వతం పగిలి బయటికి వచ్చినటువంటి లావా ఏదైతే ఉందో రాళ్ళ మీద పడ్డ తర్వాతకి దాన్ని కార్వింగ్ చేసి చేస్తారనమాట. అది విశేషమైనటువంటి శక్తి కలది. దానికి అంటు ముట్టు శౌచం ఏమీ ఉండదు కాబట్టి సాధారణంగా కూడా వేసుకోవచ్చు. ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వాళ్ళకి ఆ జ్వాలాముఖి మాల కూడా ఇవ్వడం జరుగుతుంది. సాధారణంగా ఆ మాల ఒక్కటే నేను కొనడమే 1100 రూపాయలు పెట్టి కొంటాను. ఎందుకు అనంటే ప్రత్యేకంగా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి ఏదో నాకు తోచిన సహాయం చేయాలని నేను ఇది చేయడం జరుగుతుంది. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.